సో నాకున్న ప్రస్తుత సమాచారం మేరకైతే కనుక విద్యాభవన్లో ఈ మెగా DSC పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు అంటే మొదటిగా ఇంచుమించుగానండి అభ్యంతరాలను మీరు కావాలంటే సో మీరు విద్యాభవన్లోను DSC convener గారికి లేదా RTI ద్వారాగా మనం తెలుసుకోవచ్చు. సుమారు 13,000కు పైగా మొదటి అభ్యంతరాలే వ్యక్తమయ్యాయి ప్రైమరీ కీలు. సో ఇప్పుడు ప్రైమరీ కీలో అంత అభ్యంతరాలు వచ్చినాయి అంటే ఫైనల్ కీకి వచ్చేటప్పటికి చాలామంది అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్నారు. అంటే ప్రైమరీ కీలో మేము చూపించినటువంటి వాటిని కూడా మాకు కలపలేదు. సో పైగా ఫైనల్ కీలో కూడా మాకు ఇక్కడ మార్కులు ఇచ్చిన ఆన్సర్లు కరెక్ట్గా లేవు, తప్పులుగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని మీరు సరిచేసి ఖచ్చితంగా ఇవ్వాలి అన్న తర్వాత విద్యాశాఖ ఒక కీలకమైనటువంటి అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అది సో మేము నార్మలైజేషన్ మార్కులు మరియు DSC మార్కులు కూడా ఇస్తాము. అనంతరం ఆ మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత కూడా మీరు ఎవరైనా అభ్యంతరాలను కనుక ఉంటే వాటిని స్వీకరిస్తాం అంటే కీలకమైనటువంటి హింట్ ఇచ్చింది. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ రాసిన వారు కాకుండా రాసినటువంటి వాళ్ళందరికీ కూడా మార్కులు ఖచ్చితంగా కలుస్తాయి. రెండు, నార్మలైజేషన్లో ఆ మార్కులు ఏవి నిలబడవు. నార్మలైజేషన్ ప్రభావంతో మార్కులు ఖచ్చితంగా తగ్గే ప్రమాదమే ఎక్కువగా ఉంది. సో అందుకనే నార్మలైజేషన్ ప్రభావం అనేది ఎంత మేరకు ఉంటుందో మీరే ఆలోచన చేసుకోండి అని చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడెక్కడ మీకు కోర్టు కేసుల గురించి ప్రస్తావన చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ జరిగేటువంటివి జరుగుతున్నాయి, కోర్టుకి వెళ్ళేవి వెళ్తున్నాయి. కాబట్టి కోర్టు కేసుల గురించి మీరు ఆలోచన చేసుకోండి. ఉన్న వాస్తవాలను కూడా చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు ఇంచుమించుగా వాళ్ళు అంటే విద్యాశాఖ అయితే కనుక మార్కుల లిస్టు, మెరిట్ లిస్టు వాళ్ళు చూస్తున్నారు. ఎప్పుడు గవర్నమెంట్ పని గవర్నమెంట్ ముందుకు వెళ్ళటానికి చూస్తారు. అలాగే నేను ఇక్కడ పలానా యూట్యూబ్ ఛానల్ అని, పలానా కోచింగ్ డైరెక్టర్ అని, పలానా ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఏ ఛానల్ గురించి ఎప్పుడు చెప్పలేదు, చెప్పను. బట్ కాకపోతే వాళ్ళు పెద్ద ఛానల్ వాళ్ళు అయ్యి ఉండొచ్చు, మనం కాదని చెప్పం.
కానీ ఇక్కడ ఏంటంటే జరిగేటువంటి ఎంతసేపు పేపర్లో వచ్చేయి వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి కాదు, ఒక సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి అని చెప్తాను. ఒక విషయం మీద పరిజ్ఞానం అనేది ఉండాలి. మీరు చూడండి, కోర్టు కేసులు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. నేను మీకు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతి యూట్యూబ్లోనూ ప్రతి ఒక్క సోషల్ మీడియాలో వాట్సాప్లో వాటిలో కోర్టు కేసు గురించే ఉంటుంది. నేనేం సరదా చెప్పానా? ఇదేది ఎప్పుడు 20 రోజుల క్రితమే మీకు చెప్పా, ప్రతి విషయాన్ని చెప్పా. సో ఇప్పుడు అనుకుంటున్నారు అందరూ, అదేనా? మీకు ఏదైనా ఈ రత్నం సార్ మీ మంచి కోసమే చెప్తాం. మార్కులు అందరికీ చక్కగా పెరగాలి. ఇప్పుడు ఒకళ్ళకి పెరిగి ఒకళ్ళకి తగ్గితే అదేనా? సో అలాగే కీ రివైజ్ చేసిన తర్వాత కూడా మార్కులు ఎవరికైనా తగ్గితే కనుక జరిగే పరిస్థితి కూడా మళ్ళా ప్రభుత్వం దగ్గరికి, విద్యాశాఖ దగ్గరికి వెళ్తారు, అభ్యంతరాలతోనే వెళ్తారు. చూడండి మీరే, అదేనా? సో దీంతో అభ్యంతరాలు ఏంటంటే ఇప్పటి వరకు అభ్యర్థుల్లో కొంత గుబులు దడ అనేది కలిగింది. ఇదొకటి. ఇక మీకు విద్యాశాఖ చాలా స్పష్టంగా చెప్పింది, కొంతమంది ఫేక్గా తప్పుడుగా కూడా వారు నమోదు చేసుకున్నారు, ఇలాంటి వాళ్ళందరినీ ఏరి పారేస్తున్నామని కూడా చెప్పింది. అందులో టాప్ స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, తెలుసా అండి మీకు? చాలామంది తెలియదు. ఏమంటే ఏ చిన్న ఒక్క కారణం ఉన్నా కానీ ఆ వ్యక్తిని వెంటనే రిజెక్ట్ అయిపోతున్నాడు, రిజెక్ట్. ఇప్పుడు కొంతమంది నేను కింద మీరు చూడండి బ్యాడ్గా వల్గర్గా రెండు, నేను పలానా వ్యక్తిని గురించి మాట్లాడను, సో అందరికీ మంచి జరగాలని కోరుకుంటాం, వల్గర్గా మాట్లాడుతున్నారు. వీళ్ళ తల్లిదండ్రుల వీళ్ళ ఇంట్లో నేర్పలేదు, ఒర్రే తురే అని వీళ్ళకి అలవాటు అయిపోయింది. రేపొద్దున పిల్లలు కూడా అలాగే అంటారు. వీళ్ళొక అదొక రకమైనటువంటి మెంటాలిటీ. మీరు ఆలోచించండి. ఎందుకనంటే మనం మంచిగా సమాజంలోకి వెళ్తున్నప్పుడు పర్వాలేదు. మీరు ఉపాధ్యాయుని, ప్రముఖమైనటువంటి ఉపాధ్యాయుని వృత్తి, ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి ఉద్యోగం ఏదైనా ఉంది అంటే అది ఉపాధ్యాయుని వృత్తి. సో ఈ ఉపాధ్యాయుని యొక్క వృత్తిలోనికి వెళుతున్నప్పుడు నీవు అత్యంత జాగ్రత్త. ఎంతకైనా ఇలాగ తిక్క తిక్కగా మాట్లాడితే అలాగే ఉంటుంది. వాళ్ళ సమాధానం చూడండి. ఇప్పుడు కీలో నిజంగా తప్పులు లేవా? రెండు, నార్మలైజేషన్లో మార్కులు తగ్గుతారా పెరుగుదల ఉంటే, సో నీకు పెరుగుతాయి అనుకున్న నీవు నీ మార్కులు తగ్గిపోతే నీ పరిస్థితి ఏంటి? సో ఇవన్నీ ఉన్నాయి. అలాగే కోర్టు వరకు కూడా అడిగింది ఏంటి? స్క్రీన్ రికార్డు అడిగారు. ఎందుకు అడిగారు? ఇవన్నీ మీకు వాస్తవాలు మీకు తెలియాలి కదా. సో ఇప్పుడు కాబట్టి జరిగేది ఏంటంటే ఈ కీలో ఇప్పుడు ఫైనల్గా 2 రోజుల్లో, ఈరోజు రేపు ఫైనల్ చేసి మళ్ళీ కొత్త మార్కులు ఇస్తామా అంటున్నారు. కొత్త మార్కులు యాడ్ చేస్తారు. మార్కులు నీకు పెరిగినాయి అనుకో, వెల్, పెరగలేదనుకో, రోడ్డు మీదకి వచ్చేది నువ్వే మొదటిగా. మాట్లాడుతున్నావు చూసా, మొదటిగా వచ్చేది నువ్వే. కాబట్టి ఇంచుమించుగా ఇప్పుడు అందరికైతే కనుక మార్కులు యాడ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం మనకుంది. సో దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా 100కి 100% 100కి 100% ఇది జరుగుతుందండి. చాలామందికి చెప్తూ ఉంటే సో ఏదో సరదాగా అది ఇది అనుకుంటూ ఉన్నారు, అదేనా? సో మీరు జాగ్రత్తగా మీరు ఆలోచన చెయ్యండి. అలాగే నేను చెప్తున్న చాలామంది నాకు విపరీతంగా కాల్స్ చేస్తున్నారు. నేను చెప్తున్నా, దయచేసి కాల్స్ చేయకండి. మీరు ఏదైనా చేయాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి అంతే, లేదు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. మీరు కాల్స్ చేసినంత మాత్రాన సో నేనేది ఫ్రీగా ఉండను కదండి, నేను ఫ్రీగా ఉండను, అది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. చాలామంది ఎందుకంటే సార్తో మాట్లాడాలా కాల్స్ అంటే ఇక్కడ నాకుండే వర్క్, నా బిజీ వర్క్ ఉంది. దయచేసి చాలామంది ఇక ఈ రోజుకి అయితే చాలామంది మళ్ళీ విద్యాభవన్ దగ్గరికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ కీని మళ్ళీ సరిచేసి సార్ ఎన్ని మార్కులు సరి చేస్తారు సార్, అది నా చేతిలో ఏముంది అవునా కదా? సో రెండు కోర్టు ప్రొసీడింగ్స్ ఉన్నాయి. కొంతమందికి ఎలా ఉందంటే ఒక రకమైన ఆటలండి, అది నాకు అర్థం కావట్లేదు. సార్ తొలి సంతకానికి ఉన్న ప్రాధాన్యత, సార్ తొలి సంతకానికి ఉన్న ప్రాధాన్యత అయితే తొలి సంతకంలో లోపాలుంటే ఆ లోపాలని మనం ఎత్తి చూపుతున్నప్పుడు ఆ లోపాలను సరిచేసుకోవలసినటువంటి బాధ్యత ఉంది. అంతేగాని ఆ లోపాలను కూడా కప్పుపుచ్చుతామా? ఇది మంచిదా? ఇది కరెక్టా? నమ్ముదామా? మీరు ఆలోచన చేయండి మిత్రులారా. ఎందుకు ఎంత స్పష్టంగా కూడా మీకు అన్ని విషయాలు నేను చెప్తా ఉన్నాను. సో కొంతమంది కింద కామెంట్ సెక్షన్లో అలా ఏడ్చిని ఏం చేస్తాం, అదే అలా ఏడ్చిని ఆఖరికి మీకు అర్థం కావాలి. కోర్టు నుంచి వచ్చే ప్రొసీడింగ్స్ వేరు. ఇక్కడ మీకు 2 వారాలు గడువు అడిగితేనే ఒక్క వారంలో అయిపోయింది. ఈ లోపుగా ఏదైనా మార్కుల్ని కలపాలి. మీకు విద్యాశాఖ కూడా ఫైనల్కి మా తుది మార్కులు కూడా ఇచ్చిన తర్వాత ఇంకా ఏవైనా అనుమానాలు అభ్యంతరాలు కనుక రేస్ చేస్తే వాటిని కూడా పరిగణలో ఎందుకు చెబుతున్నారు? ఇంతకు ముందేమో విద్యాశాఖ ఏం చెప్పింది, ఇక మేము ఏ విధమైనటువంటి అభ్యంతరాలను మేము స్వీకరించము అని చెప్పారు. ఇప్పుడు ఏంటి మీకు అర్థమవుతుందా? జరిగే పరిస్థితి అంతా వేరు. ఇది 1 మంత్ నుంచి, ఒక నెల క్రితం నుంచి చెప్పి మీ అందరికీ కూడా మొత్తుకుంటే పెద్దగా ఎవరు కూడా వీటిని పట్టించుకోలేదు. ఇప్పుడేమో సో విపరీతంగా కాల్స్ అండి, అస్సలు ఊపిరి అందకుండా కాల్స్ చేస్తానన్నారు. సార్ మీరు ఎప్పుడో చెప్పారు ఇదే విషయం ఇప్పుడు జరుగుతుంది సార్, జరుగుతుందని.
చూస్తే వినాలంటే మీకు ఎంత క్లియర్గా, క్లారిటీగా, పర్ఫెక్ట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ, అలాగే మీకు ఎంత పర్ఫెక్ట్గా ఎవరు కూడా ఇన్ని విషయాలు మీకు చెప్పరు. దయచేసి వాస్తవ విషయాలు తెలుసుకోండి, ఓకేనా? సో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. అలాగే నోటిఫికేషన్స్ చూడండి, ఇది కూడా చెప్పే ఒకటి కాదు, మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ ఈ ఆగస్టు చివరి నాటికి చాలా నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయండి. ఇంటర్మీడియట్, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్స్తో చాలా అద్భుతమైన నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయి. ఏదో మీ మంచి కోసం చెబుతున్నాం, వింటే బాగుపడతావు, వినకపోతే ఇంకా చేసేది ఏమీ లేదు. అదేందా? సో నీ మంచి కోసం జాగ్రత్తగా వినండి మిత్రులారా. సో ఇది నా రిక్వెస్ట్ అండి. నా రిక్వెస్ట్ని కూడా దయచేసి ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకుంటారు కదా అని నేను ఆశిస్తాం.